హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో కోవా కజ్జికాయలను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కోవా కజ్జికాయలు చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా కొబ్బరినైతే తురిమి తీసుకోవాలండి. నేను ఇక్కడ మిక్సీ పట్టుకున్నాను, మీరు తురుమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని కొలుచుకోవాలి. నాకు ఇక్కడ రెండు కప్పుల వరకు అయిందండి కొబ్బరి తురుము. నేను ఈ కొబ్బరి ముక్కలకు వెనకనున్న బ్రౌన్ పార్ట్ని తీయలేదండి, మీరు ఆ బ్రౌన్ పార్ట్ని తీసైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులోకి కొబ్బరి తురుముని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒకటికి ఒకటి బెల్లం వేసుకోవాలండి. నాకు రెండు కప్పుల కొబ్బరి తురుము అయింది కనుక రెండు కప్పుల బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. వాటర్ ఏమీ పోయిన అవసరం లేదండి. ఈ విధంగా కొబ్బరిని బెల్లాన్ని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో కరిగించుకుంటే కరిగిపోతుంది. ఈ విధంగా కొబ్బరిలో బెల్లం కరిగిపోయింది కదండి పూర్తిగా. ఈ విధంగా కరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఇది దగ్గరికి అయ్యే విధంగా ఉడికించుకోవాలి. కొంచెం మందంగా ఉన్న కడాయిని తీసుకుంటే అడుగంటకుండా ఉంటుందండి. ఈ విధంగా దగ్గరికి అవుతున్నప్పుడు ఫ్లేమ్ని మళ్ళీ లోలో పెట్టేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ మరి కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా కడాయికి సపరేట్ అవుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చేతులు కాలుకోకుండా లడ్డూలను సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు మరొకసారి ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకొని లడ్డూలను చేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని లడ్డూలను కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్ని లడ్డూలను చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మందంగా ఉన్న కడాయిని కానీ గిన్నెని కానీ పెట్టుకోవాలి. అందులోకి ఒక లీటర్ వరకు పాలను తీసుకోవాలి. కడాయిని ఒకసారి కడిగి తీసుకుంటే పాలు అడుగంటకోకుండా ఉంటాయండి. ఇప్పుడు పాలను ఈ విధంగా కలుపుకుంటూ పాలు సగం అయ్యే వరకు మరిగించుకోవాలి. కోవా అనేది ఈ విధంగా కలుపుకుంటూ హై ఫ్లేమ్లోనే చేసుకుంటే త్వరగా అయిపోతుందండి. ఈ విధంగా అంచులకు చేరుకున్న మిగడని కూడా పాలలోకి మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా సగమైనవి కదండి పాలు. ఇప్పుడు ఇందులోకి ఒక వంద గ్రాముల వరకు పంచదారని తీసుకోవాలి. ఈ పాలల్లో చక్కెర మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ కోవా దగ్గరకు అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గరకైన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మరి కొంచెం దగ్గరకు అయ్యే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఈ కోవా కడాయికి సపరేట్ అయ్యే వరకు ఈ విధంగా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ కోవా మిశ్రమాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకోవాలండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకుని కవర్కి నెయ్యిని రాసుకుని కోవాని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి ఉండని కోవా పైన పెట్టుకుని కోవాతో కొబ్బరి ఉండని కవర్ చేసుకోవాలి. కొబ్బరి ఉండ బయటకు కనిపించుకోకుండా ఈ విధంగా కవర్ చేసుకుంటూ లడ్డూల్లాగా చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా చేసుకోవాలండి. ఇలాగే మరొకటి కూడా చేసి చూపిస్తున్నానండి. మీరు ఇలా కవర్ పైన అయినా చేసుకోవచ్చు, లేదా అరిటాకు పైన అయినా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా కొబ్బరి ఉండని మొత్తం కూడా కోవాతో కవర్ చేసుకోవాలి. అంతేనండి, kova kajjikayulu రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి కోవా కజ్జికాయలను, చాలా రుచిగా కూడా ఉంటాయి. మిగిలిన కొబ్బరి ఉండలను అలానే తినేసేయచ్చండి. నాకు లీటర్ పాలకు పదిహేను వరకు అయినాయండి. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత డబ్బాలో పెట్టుకోవాలి. అంతేనండి, kova kajjikayulu రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.